Okay sir.
Koppavarapu Savitri, 75 years, wife of Narayana, మరి కొత్తపేట. ఈమెని మనకున్న సమాచారం, ప్రాథమిక సమాచారం మేరకు 1:30 నుంచి 5:30 PM వరకు లోపు జరిగినది అనేది ప్రాథమిక సమాచారం. మనకి 9:30కి సమాచారం ఇచ్చారు. 9:30కి రాత్రి పిఎంకి ఇమీడియట్గా టౌన్ సిఐ గారు వాళ్ళ సిబ్బందితో రావడం జరిగింది. ప్రాథమికంగా మనం విచారించిన దాన్ని బట్టి చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ ఫుటేజ్ తీస్తున్నాం, అదేవిధంగా టవర్ డంప్ తీస్తున్నాం, అదేవిధంగా clues team, finger prints, dog squad కూడా వస్తుంది. ఇంకొక 10 నిమిషాల్లో వాళ్ళు రీచ్ అవుతారు. మరి ప్రాపర్టీ అమ్మిన కొంత ప్రాపర్టీ ఉందంటున్నారు, గాజులు, చైను, మరి త్రోట్లింగ్ చేసినట్టుగా, స్ట్రాంగులేషన్ చేసినట్టుగా పైకి కనపడతా ఉంది. ఏదేమైనా ఇంకా కొద్ది టైం కావాలి. ఇవన్నీ చెక్ చేసిన తర్వాత పూర్తి వివరాలు మళ్ళీ మీతో పంచుకుంటాం. ఇప్పటివరకు దర్యాప్తు చేస్తూ ఉన్నాం. మీకు మరికొన్ని గంటల తర్వాత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మీకు తెలియజేస్తాం.
అంటే గతంలో కూడా సేమ్ ఇదే ప్రిన్సెస్లో కేసు జరిగింది. ఇది కూడా వృద్ధురాలి మీదే. ఆ కేసులో కూడా ఇంతవరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు.
వస్తాయి కొన్ని కేసులు, కొంత టైం పడుతుంది. మరి గతంలో కూడా ఈ ఒంటరి మహిళలపైన ఈ రకమైనటువంటి చంపి తీసుకెళ్ళడం అనేది మనం గతంలో పిడుగురాళ్ళ, క్రోసు, బ్రాహ్మణపల్లి, సత్తెనపల్లి, తెనాలి ఇలా కొన్ని చోట్ల జరిగి ఉన్నాయి. కొన్ని డిటెక్ట్ అయినాయి. టైం తీసుకుంటుంది కొంత. అంటే గతంలో టెక్నాలజీ లేదు కాబట్టి, ఇప్పుడు మనకు టెక్నాలజీ ఉంది కాబట్టి కొంత టెక్నాలజీని కూడా మనం తీసుకొని కొద్దిగా టైం టేకింగ్. మొత్తం మీద ఏదేమైనా మనం గట్టిగా పనిచేసి దీన్ని మాకు నమ్మకం ఉంది డిటెక్ట్ చేస్తామని. చూద్దాం. టైం అంటే దీంట్లో ఏమైందంటే 1:30 నుంచి 6 PM లోపు జరిగింది. మనకు సమాచారం ఏమో 9:30 అయింది. కాబట్టి ఒక 4 అవర్స్ 5 అవర్స్, అంటే 1:30కి జరిగి ఉంటే దాదాపు 10 అవర్స్ డిలే కనపడతా ఉంది. వీటన్నిటిని కూడా మనం పరిగణలోకి తీసుకొని చూద్దాం, చేస్తామనే నమ్మకం ఉంది. మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. Thank you.